హాయ్ నమస్తే, మీరు చూస్తుంది local news wall. నేను మీ ప్రదీప్ కుమార్. ప్రస్తుతం మనం Nalgonda మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 22వ డివిజన్ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న Majid అజీంతో ఉన్నాము. ఇక్కడ దాదాపు 3200 ఓట్లున్న ఈ డివిజన్లో అన్ని పార్టీలు, ప్రధానంగా కాంగ్రెస్, BRS, అదేవిధంగా ఎంఐఎంతో పాటుగా వాళ్ళకి గట్టి పోటీ ఇస్తున్న Majid ajam కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు. వాళ్ళకి ఆయన పోటీ చేయడం గల కారణాలు ఏంటి, అన్ని పార్టీలను కాదని ఇండిపెండెంట్గా రావడం గల కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో మొత్తానికి ఇక్కడ మీరు పెద్ద చదువులు చదువుకొని వ్యాపారాల్లో ఉన్నారు. అవన్నీ కాదని ఎందుకు ఈరోజు రాజకీయాలకు రావాల్సి వచ్చింది?
రాజకీయాలకి రావడం ప్రధాన కారణం ఏంటంటే మన వార్డులు నేను గత 6-7 సంవత్సరాల నుంచి మన వార్డుని నేను గమనిస్తున్నాను. మన వార్డులో అసలు డెవలప్మెంట్ అనేది గత 6 సంవత్సరాల నుంచి ఏ డెవలప్మెంట్ లేదు. డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్లు ప్యాచెస్ కానీ, ఎందుకంటే సీసీ రోడ్లు మన వార్డులో 15 సంవత్సరాల క్రితం ఇండిపెండెంట్గా నిలబడి గెలిచిన క్యాండిడేటు మన లతీఫ్ భాయ్.
అవును.
లతీఫ్ భాయ్ గెలిచి ఇండిపెండెంట్గా గెలిచినప్పుడే అన్ని రోడ్లు అనేవి ఏవి పనులైనా ఆ 15 సంవత్సరాల క్రితం ఆయన పనులే. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్క పని మన వార్డుకు జరగలేదు.
ఓకే.
ఏంది డ్రైనేజ్ సమస్య అట్లనే ఉంది, సీసీ రోడ్ల ప్యాచెస్ సమస్య అట్లా ఉంది, కొన్ని చోట్ల సీసీ రోడ్లు లేవు, సీసీ కెమెరాలు లేవు, మన వార్డుకి పోల్స్ లేవు, అవి పాత పోల్సే ఉన్నాయి. దానికి సింగిల్ సింగిల్ ఏమంటారు ఫేసే ఉంది, త్రిబుల్ ఫేస్ లేదు. చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు.
ఓకే.
ఇందిరమ్మ ఇల్లు అర్హులకి రాలేదు, పెన్షన్లు ఎవరికి పెట్టలేదు. ఇంకోటి మన వార్డుకి అంగన్వాడీ ఓన్ స్కూల్ లేదు, కమ్యూనిటీ హాల్ మన ఏమంటారు ఇది మహిళా సంఘాలకి కూర్చోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ అనేది లేదు, ఓపెన్ జిమ్ లేదు.
లేదు.
మన వార్డుకి అసలు ఏమీ జరగలేదు, ఒక ఫండ్ కూడా మన వార్డుకి తేయలేదు.
ఓకే.
మన పాత కౌన్సిలర్ అయినా వాళ్ళు ఏ డెవలప్మెంట్ చేయలేదు.
ఓకే.
నేను గమనించిన కాబట్టి మనం ఏదో ఒక చేంజ్ తెద్దామనే ఆలోచనతోటి రాజకీయాలకు దిగిన. అది కూడా పార్టీలకు అతీతంగా కాకుండా మనం కూడా యాజ్ ఏ ఇండిపెండెంట్గా గెలిచి మళ్ళీ పవర్ ఉన్నాయని రూలింగ్ పార్టీకే మనము అనేది ఎంచుకోవడం జరుగుతుంది. దాన్ని చూసి.
కానీ ఇప్పుడున్న రాజకీయాలకి భాగంగా చూస్తే పార్టీ గుర్తు లేకుండా గెలవడం అనేది చాలా కష్టం. కానీ అవన్నీ కాదని ఎందుకు మీరు ఇండిపెండెంట్గా వెళ్ళాలనుకుంటున్నారు?
నేను వార్డులో రాజకీయాలకు నోటిఫికేషన్ రాకముందు ఒక 3-4 నెలల నుండి నేను మొత్తం ప్రజలతోటి కలిసినాను, మాట్లాడిన, మన వాళ్ళ సమస్యలు వాళ్ళు ఎందుకు ఏంది అనేది వాళ్ళలో వ్యతిరేకత ఉన్నది కాబట్టి వాళ్ళు చెప్పినారు కాబట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరిని పెద్ద పెద్ద వాళ్ళని మన వార్డుకి ఉన్న పెద్దోళ్ళని కలిసి నేను మాట్లాడితే వాళ్ళందరూ ఏమన్నారంటే వాళ్ళు సపోర్ట్ చేస్తాం, మీరు నిలబడండి, పాత కౌన్సిలర్ మనకు ఏం చేయలేదు, మీరు నిలబడితే మేము సహకరిస్తాం అని చెప్పడం వల్లనే నేను యాజ్ ఏ ఇండిపెండెంట్, నాకు వేరే పార్టీల నుంచి అడిగినా నేను ఇండిపెండెంట్గానే నిలబడి ఇండిపెండెంట్గానే గెలవాలని, ఇది చాలా కష్టమని తెలుసు, కానీ వీళ్ళ సపోర్ట్ వల్ల, ప్రజల సపోర్ట్ వల్ల తప్పకుండా మేము గెలిచి తీరుతాం.
ఓకే. ఓకే. ఓకే, మీరు ఏ ప్రజల కోసం అయితే పనిచేస్తున్నట్టున్నారో మీ ప్రతిపక్షాలు మాత్రం ఏం చెప్తున్నాయంటే majid ajam గెలవగానే ఇక్కడ ఉండడు, వేరే విదేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంది అని చెప్తున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు?
అది నేను కూడా విన్నాను, దీన్ని ఖండిస్తున్నాను నేను. ఇది మొత్తం తప్పు. ఎందుకంటే వాళ్ళకి నా మీద చెప్పడానికి ఏ దుష్ప్రచారం లేదు. నేను క్లీన్గా ఉన్నాను. నా క్యారెక్టరు అనేది మన వార్డు కాదు, Nalgonda ప్రజలకు అందరికీ తెలుసు నా క్యారెక్టర్ గురించి.
ఓకే.
నేను 3 సంవత్సరాలు అయిపోయింది బయటి దేశం నుంచి వచ్చి మొత్తం క్లోజ్ చేసేసినాను. ఇప్పుడు పోయేది లేదు. నేను పోయేది ఉంటే రాజకీయాలలో నేను రాను. ఇప్పుడు వచ్చినా నేను ఇంత కష్టపడుతున్నా అంటే ప్రజల కోసమే, మన వార్డు కోసం, అంతే.
ఓకే. అదేవిధంగా ఇక్కడ ఈ వార్డులో మీరు గెలిచిన తర్వాత మీ దృష్టిలో ఇంకా చేయాల్సిన పనులు, ముఖ్యంగా ప్రజలకు ఏం హామీ ఇవ్వబోతున్నారు?
నేను చెప్పినట్టే నేను గమనించిన అన్ని పనులు
చాలా సమస్యలు చెప్పినారు మీరు ఇక్కడ, ఇవన్నీ చేయలేదని. కానీ మీరు ఏ రకంగా ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత ఏ పార్టీకి పోకుండా, ఎవరు సహకారం లేకుండా ఏ రకంగా చేయగలుగుతారు?
అదే పార్టీకి పోకుండా కాదు, అదే చెప్తున్నా కదా, యాజ్ ఏ రూలింగ్ పార్టీ మనము ఏ పార్టీకి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా యాజ్ ఏ ఏమంటారు మన వార్డు గురించి మనం ఏమంటారు పనులు ఎవరు చేస్తారో వాళ్ళకే మేము మద్దతు ఇస్తాం. మన వార్డు పనులు కావాలి.
ఓకే.
ఇప్పుడు డ్రైనేజీ సమస్య చెప్పిన, మన వార్డులో పెద్ద సమస్య ఏంటంటే under UCD, under ground drainage సమస్య.
లేదు.
రోడ్లు చిన్నవి ఉన్నాయి, ఇటు డ్రైనేజ్ ఉంది, ఇటు డ్రైనేజ్ ఉంది, సెంటర్ లైన్ ఉంది, కానీ ఏవి సరిగా యూటిలైజ్ కావట్లేదు,
సరిగా లేదు. ఓకే. సో మొత్తానికి గెలిచిన తర్వాత అధికార పార్టీతో కలిసి ఇక్కడ అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు, అంతే కదా?
అంతే.
సో మొత్తానికి ఇక్కడ మీ ఎంత ఇన్ని పార్టీలను కాదని ఎంత మెజారిటీతో మీరు గెలవబోతున్నారు?
మెజార్టీ అంటే బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం ఈ వార్డు నుంచి.
ఓకే.
ఎందుకంటే మీరు చూస్తున్నారు, ప్రజలందరూ మాతోనే ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ ఉంది, వాళ్ళు చెప్పడం వల్లనే నేను నిలబడ్డా అని ఫస్ట్ కూడా చెప్పినాను.
ఓకే.
వాళ్ళ సపోర్ట్ వల్లనే మెజార్టీ, బంపర్ మెజార్టీతో గెలుస్తున్నా ఈ వార్డు నుంచి.
సో ఓకే మాజిద్ భాయ్, ఖచ్చితంగా 22వ వార్డులో ఇండిపెండెంట్గా గెలిచి ఒక మంచి చరిత్రను సృష్టించాలి. సో మొత్తానికి 22వ వార్డులో అన్ని పార్టీలను, ప్రధాన పార్టీలను కాదని ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న మాజిద్ భాయ్ ఇక్కడ సమస్యలన్నీ పూర్తి అవగాహన ఉంది వారికి. వారి సీనియర్ నాయకులు కూడా వారు చెప్తున్న ప్రకారము ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ, తాగునీటి సమస్య కానీ, మౌలిక సదుపాయాలు ప్రజలకు ఇంతవరకు అందలేదు. అందుకోసమే చదువు అంత పెద్ద చదువు చదువుకున్నా కానీ విదేశాల్లో ఉంటూ కూడా ఇక్కడికి వచ్చి వ్యాపారాన్ని వదిలేసి ప్రజల సేవ కోసం ఇక్కడ ఉంటున్నా అని చెప్తున్నారు. సో చూడాలి వారి విజయ అవకాశాలు ఏ రకంగా ఉంటాయి, గెలిచిన తర్వాత ప్రజలకి ఏ రకంగా సేవలు అందిస్తారో చూడాల్సిన అవకాశం ఉంది. సో చూస్తూనే ఉండండి local news wall. నేను మీ ప్రదీప్ కుమార్, సైనింగ్ ఆఫ్.